బంగారం వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే ఈ బంగారం వెండి ధరల్లో అనూహ్యంగా పెరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రధానంగా ఈ డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో తాను గ్రీన్ ల్యాండ్ పైన తాను పెత్తనం చేయాలని చూస్తున్నటువంటి ధోరణి నేపథ్యంలోనే సుంకాలను ఎక్కువగా పెంచుతామని ఏదైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారు గ్రీన్లాండ్ పైన, ఈ నేపథ్యంలో బంగారం వెండి ధరలు అనేది రికార్డు స్థాయిలో పెరిగాయని చెప్పుకోవచ్చు. నిన్న చూసుకున్నట్లయితే ఉదయం ఒక రేటు ఉంది, సాయంత్రానికి మరొక రేటు పెరిగింది. నిన్న ఒక్క రోజే దాదాపు కూడా బంగారం ధరలు చూసుకున్నట్లయితే 1900 మేర నిన్న ఒక్క రోజే ఆ బంగారం ధరలు పెరిగాయి. ఇక వెండి చూసుకున్నట్లయితే కిలో వెండి నిన్న ఒక్క రోజే 10,000 రూపాయలు పెరిగి 3,04,000 రూపాయలకు కిలో వెండి చేరుకుంది. గతంతో చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల్లో అనూహ్యంగా బంగారం వెండి ధరలు ఎంత స్థాయిలో పెరుగుతాయని ఎవరు కూడా ఊహించలేదు. కానీ వెండి ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి మనం స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఇదే పరిస్థితి కొనసాగుతుంది అని కూడా ఆ నిపుణులైతే చెప్తూ ఉన్నారు. మరికొన్ని రోజులు బంగారం వెండి ధరలు అయితే పెరిగే అవకాశం అయితే స్పష్టంగా ఉందని చెప్తున్నారు. ఈ వారం రోజుల్లో చూసుకున్నట్లయితే దాదాపు 3,600 చిల్లర వారం రోజుల పరిధిలోనే 3,600 చిల్లర పైగా బంగారం ధరలు 10 గ్రాముల బంగారం ధర పెరిగిందని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు బంగారాన్ని తలదన్నేలాగా వెండి ధరలు కూడా దూసుకుపోతున్నాయి. ఏదైతే ఆ డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి తీరుందో ఈ తీరుతో బులియన్ మార్కెట్ అంతా కూడా ఆకాశాన్ని అంటుతున్నటువంటి ధరల లాగా ఇటు బంగారం వెండి ధరలు అనేది కనిపిస్తా ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే రికార్డు స్థాయికి వెళ్ళిపోయింది. ఇటు వెండి కూడా ఎంత పెరుగుతుందని ఎవ్వరు కూడా ఊహించలేదు. గత సంవత్సరం జనవరిలో దాదాపు 98,000 అట్లా ఉన్న వెండి ధర ఈ సంవత్సరం జనవరికి చూసుకుంటే 3,04,000కు చేరిందంటే బంగారం వెండి ధరల్లో ఏ విధమైనటువంటి అనూహ్యమైన మార్పులు వస్తున్నాయో మనం ఊహించుకోవచ్చు. అయితే మరికొన్ని రోజుల పాటు బంగారం వెండి ధరలైతే పెరిగే అవకాశం ఉందని చెప్పి మనకి నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రికార్డు స్థాయిలో ఇటు బంగారం వెండి ధరలు అయితే పెరిగాయి. ప్రస్తుతం అయితే 10 గ్రాముల ఏదైతే మేలిమి బంగారం ఉందో అది 1,48,000 చిల్లరకు చేరుకుంది. ఏదైతే కేజీ వెండి ధర ఉందో అది 3,04,000కు చేరుకున్న పరిస్థితి మనకి బులియన్ మార్కెట్లో కనిపిస్తా ఉంది. అయితే మరికొన్ని రోజులైతే ఈ బంగారం వెండి ధరలు రికార్డు స్థాయి నమోదు చేసుకున్నాయి. ఇప్పటికే మరికొన్ని రోజులు మరింత పెరిగే అవకాశం కూడా ఉందని మనం స్పష్టంగా జరుగుతున్న పరిణామాలను బట్టి మనకి అర్థమవుతోంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.